హలో అండి, అందరికీ నమస్తే. మా వారు చూడండి ఉసిరికాయలు ఎలాంటివి తెచ్చారో. పచ్చడికి బాగుంటాయి, పట్టుకెళ్ళండి సార్ పట్టుకెళ్ళండి సార్ అన్నారట. నేను పచ్చడి చేస్తానని తెచ్చారు. అవి అసలు ఆ కాయలు అవ్వలేదండి, చిన్న చిన్న కాయలే. ఏం చేయాలో అర్థం కాక మా అమ్మకి ఫోన్ చేస్తే, పర్వాలేదు పచ్చడి పెట్టేసేయి, కొద్దిగా వగరుగా ఉంటుంది అంతే, ఒంటికి చాలా మంచిది ఉసిరి, పచ్చడి పెట్టేయి అన్నది. అందుకని మా అమ్మ చెప్పినట్టు పచ్చడి చేస్తున్నాను. ముందు ఉసిరికాయలని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడిసేసుకోవాలండి. తర్వాత నూనెలోని వాటిని రంగు మారే వరకు వేయించి తీసుకోవాలి. తీసుకుని చల్లారిన తర్వాత దాని లోపల గింజ తీసేయాలి. అలాగే ఆ ఉసిరికాయలకి సరిపడగా కారం, ఎండుమిర్చి వేయించుకున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్లోని జీలకర్ర, నువ్వులు వేసి వేయించుకున్నాను. ముందు ఎండుమిర్చిని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత నువ్వులు మిక్సీ పట్టుకోవాలి ఉప్పు వేసి. తర్వాత మనం వేయించుకున్న ఉసిరికాయ కూడా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా దంచుకోండి. ఇది రోట్లో కూడా చేసుకోవచ్చు. చివరిగా కొద్దిగా ఆయిల్లోని ఇంగువ తాలింపు వేసి ఈ పచ్చడి మనం మిక్సీ పట్టిన పచ్చడి వేసుకోవాలి. కొద్దిగా వగరగా ఉంటుంది ఉన్నది, అందుకని నేను కొద్దిగా బెల్లం వేసాను. బెల్లం వేసి రెడీ అయిపోయిందండి. ఒక పది రోజుల వరకు నిల్వ ఉంటుంది ఇది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉందండి. కొద్దిగా వగరగా ఉన్నా కూడా పుల్లగా ఉన్నాయి కాయలు, చిన్న కాయలు అయినా సరే చాలా పుల్లగా ఉన్నాయండి. భలే ఉంది ఉసిరికాయ. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ నేను మా అమ్మ చెప్పింది ఇలాగా, చాలా బాగుంది, ట్రై చేయండి. మళ్ళీ మరి ఒక వీడియోలోకి వెళ్దాం. బై.